సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసే విషయంలో ఎప్పుడూ కూడా ఇలాంటి తప్పులు అనేవి చేయకూడదు. సత్యనారాయణ స్వామి వ్రతానికి మనం కొంతమందిని పిలుస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి కొంతమంది మనకి ఇష్టం ఉండరు, పిలవకుండా ఉంటాము. లేదా చేత కాదు, కొంతమందినే పిలుచుకుంటాం, మరికొందరిని పిలము. మనం పిలవకపోయినా కూడా వాళ్ళు మన ఇంటికి వ్రతానికి వచ్చినట్లయితే తప్పకుండా వారికి తీర్థప్రసాదాలు అనేవి ఇచ్చి పంపించండి. వారిని సత్యదేవునిగా భావించండి. లేకుంటే స్వామివారి ఆగ్రహానికి కారణమవుతామని స్వామివారి కథల్లోనే ఉంటుంది కదా. అలాగే ఈ వ్రతం అనేది ఎక్కడ జరుగుతున్నా సరే, మనల్ని వాళ్ళు పిలవకపోయినా సరే, మనకు తెలిసినట్లయితే మనం చక్కగా వెళ్ళి వ్రతం చూసి తీర్థప్రసాదాలు అనేవి తీసుకోవచ్చు. వాళ్ళందరినీ పిలిచారు, మమ్మల్ని పిలవలేదు, ఏంటి వాళ్ళ ఇంటికి వ్రతానికి వెళ్ళేది అని మాత్రం అనుకోకండి. మీరేమీ వారి కోసం వెళ్ళడం లేదు, స్వామి యొక్క కృపాకటాక్షాల కోసం వెళ్తున్నారు అని అనుకోండి. సత్యదేవుని పూజకు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, తప్పులేదు. సత్యాన్ని మాత్రమే మాట్లాడాలి.